శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మంకణకముని వృత్తాంతం. బ్రహ్మాది దేవతలచే సేవించబడిన సప్త సారస్వతమన ఉత్తమ తీర్థం ఒకటి కలదు. ఆ తీర్థమున శంకరుని పూజించి అశ్వమేధ ఫలమును పొందును. ఈ క్షేత్రమున మంకణకుడను శివభక్తుడు శివుని శరణు చేరి పంచాక్షరి జపిస్తూ హరుని ఆరాధించుచుండెను. ఉత్తమమగు నమశివాయ అను పంచాక్షరాన్ని జపిస్తూ తపస్సుతో ప్రజ్వలించెను. అచట రుద్రుడు సహస్రశీర్షుడు, సహస్రాక్షుడు, సహస్రపాదుడు, దంష్ట్రాకరాల వదనుడు, జ్వాలామాలి భయంకరుడుగా మారెను. మంకణముని విరాట్ రూపుని పార్శ్వమున సుందరమగు విలాసం కలది, విశాలలోచన, 10,000 సూర్యుల సమాన కాంతి కలది ప్రసన్నవదనాయగు సుందరియగు పార్వతిని చూసెను. శంకరుని చిరునవ్వుతో చూస్తూ నిలుచున్నది. అద్భుత తేజోవంతురాలు. అట్లు శివుని విరాట్ రూపమును పార్వతిని చూసి భయంతో నిండిన మనసు కలవాడై వణుకుచు మునీశ్వరుడు మనోనియంత్రణంతో రుద్రాధ్యాయం జపిస్తూ శిరస్సు వంచి నమస్కరించెను. అంత భక్తవత్సలుడు త్రయంబకుడు అగు ఈశ్వరుడు అతనికి ప్రసన్నుడై పూర్వ రూపాన్ని దాల్చెను. అంతటా ఆ ముని త్రిపురసూదనుడగు గిరీశునికి నమస్కరించి సంతోషం నిండిన మనసుతో అడగదలిచిన వాని వలె ఇట్లు విజ్ఞాపన చేసెను. మహాదేవా, నీకు నమస్కారం. మహేశ్వర, నీకు నమస్కారం. సకల జగమును వ్యాపించిన భయంకరమగు నీ ఘోర రూపం ఏమిటి? తమ పక్కన ప్రకాశిస్తూ నిలుచున్న ఆమె ఎవరు? ఎందుకు అంతర్ధానం చెందును? ఇది తెలియగోరుచున్నాను. ఇట్లు పలకగా ఆ మంకణకునితో మహేశ్వరుడు హరుడు ఆత్మయోగమును దేవుని గురించి తెలిపెను. నేను సహస్రనేత్రుడను, సర్వరూపుడను, సర్వతోముఖుడను, సర్వపాపాలు దహించువాడను, కాలాన్ని సృజించువాడను. సకల చేతనా చేతనాత్మకమగు ఈ జగత్తు నాతోనే ప్రేరేపించబడను. వారిలో అంతర్యామిని నేనే, పురుషుడను నేనే, పురుషోత్తముడను నేనే. ఈ నా పరమ మాయయే త్రిగుణాత్మకయగు ప్రకృతి. ఈ మాయే ఋషులచే శక్తి అని, జగజ్యోని అని, సనాతని అని చెప్పబడుతున్నది. నేనే ఆ మాయతో ఈ సకల జగత్తును మోహింప చేయుచున్నాను. నన్నే శృతి నారాయణుడు, పరుడు, అవ్యక్తుడు, మాయారూపుడు అనును. ఈ జగత్తును ఇట్లు ఎల్లప్పుడూ నేనే నిలుపుదును. ఈ ప్రకృతిలో 25వ తత్వమగు పురుషుని కలుపునది నేనే. ఈశ్వరుని కంటే భిన్నమగు పరమతత్వం మరి ఒకటి లేదు. ఇట్లు నా స్వరూపం తెలిసి నీవు భక్తి యోగమును ఆశ్రయించి నన్ను పూజించము, నమస్కరించము. అప్పుడు పరమపురుష దర్శనం కాగలదు. భగవంతుడు ఇంత మాత్రం చెప్పి అంతర్ధానం చెందెను. మంకణముని ఆ క్షేత్రముననే భక్తి యోగంతో రుద్రుని ఆరాధించెను. కావున ఈ క్షేత్రం పవిత్రము, సాటి లేనిది, బ్రహ్మర్షులు సేవించినది. కావున పండితుడకు బ్రాహ్మణుడు ఈ తీర్థం సేవించి అన్ని పాపాల నుంచి విముక్తి పొందును అని చెప్పి సూత మహర్షి ఆ మునులతో ఇంకనూ ఇట్లు పలికెను. పరమేష్టియగు రుద్రుని క్షేత్రం రుద్రకోటి అనేది పవిత్రమైనది, విస్తారమైనది.
మూడు లోకాల్లో ప్రసిద్ధిగాంచినది. పూర్వం పరమపుణ్యకాలాన దేవదేవుడగు శంకరుని దర్శించదలిచి కోటి మంది బ్రహ్మర్షులు పరమనిష్టాగరిష్ఠులు ఆ దేశానికి వచ్చిరి. పినాకియగు గిరీశుని నేను ముందు చూచెదను, నేను ముందు చూచెదను అని వారిలో పెద్ద వివాదం చెలరేగెను. వారి ఉత్తమ భక్తిని చూసిన రుద్రుడు కోటి రూపాలు దాల్చెను. అందువల్ల ఆ క్షేత్రమునకు రుద్రకోటి అని పేరు వచ్చింది. మధువనమను పేరుగల మరియొక ఉత్తమ తీర్థం కలదు. ఆ తీర్థాన్ని సేవించిన వాడు ఇంద్రుని అర్ధాసనం పొందును. పుష్పనగరి అను ఇంకొక పుణ్యతమ క్షేత్రం కలదు. ఇచ్చటికి వెళ్ళి పితృదేవతలను పూజించి 100 తరాలను తరింపచేయును. లోకమునకు సుప్రసిద్ధమగు మరియొక క్షేత్రం కాలాంజరం అను పేరు కలది. ఇచ్చట మహేశ్వరుడగు రుద్రుడు భక్తప్రియుడు కాలుని జీర్ణించుకొనెను. పూర్వం శ్వేతుడను రాజర్షి ప్రవరుడు శివభక్తుడు శంకరుని ధ్యానిస్తూ నమస్కరిస్తూ శూలుని పూజించుచుండెను. యథావిధిగా లింగాన్ని స్థాపించి భక్తియోగ పురస్సరంగా శివుని యందే మనసు నుంచి సర్వకాలములయందు రుద్రుని జపించుచుండెను. అంతటా అచ్చటికి తేజోరూపుడగు కాలుడు భయంకరమగు శూలమును ధరించి శ్వేత రాజర్షిని తీసుకుని పోవుటకు వచ్చెను. భయంకరములగు కర్మలను ఆచరించువాడు భూతపతి సనాతనుడు అగు రుద్రదేవుడు కాలును చూసి నా భక్తుని నన్నే స్మరిస్తున్న వాణ్ణి ఒక్కనిని నాకిమ్మని పలికెను. తన వైపే వస్తున్న కాలును చూసి నిరాదరణతో వామపాదంతో తన్ని శ్వేతుడు చూచుచుండగా చంపెను. ఇట్లు మహేశుని పాదంతో కొట్టబడిన కాలుడు మరణించెను. పార్వతితో కూడి ఉన్న పినాకపాణి శ్వేతుని రక్షణతో ప్రసన్నుడయ్యను. అవ్యయుడు అంబతో కూడియున్న శంకరుని చూసిన శ్వేతుడను రాజర్షి ప్రసన్న మనస్కుడై నమస్కరించెను. ఇట్లు నమస్కరిస్తున్న శ్వేత రాజర్షిని అనుగ్రహించిన శంకరుడు తన గాణపత్య పదాన్ని సారూప్యాన్ని ప్రసాదించెను. హరుడు మునీంద్రులతో సిద్ధులతో నమస్కరించబడుతూ క్షణంలో అదృశ్యమయ్యను. ఇది కాలాంజర తీర్థ ప్రభావము చెప్పబడినది. ఈ తీర్థానికి వెళ్ళి మహాదేవుని పూజించిన వాడు గాణపత్యాన్ని పొందును. మరి ఒక స్థానం కలదు. అది మహాదేవ దేవుని తీర్థం, మహాలయం అని పేరుగాంచినది. ఈ క్షేత్రమున దేవాది దేవుడగు రుద్రుడు నాస్తికులకు నిదర్శనాన్ని చూపుటకు ఒక శిలాతలమున పాదమునుంచెను. ఈ క్షేత్రమున శమదమ సంపన్నులకు పాశుపతుల భస్మం పులుముకొన్న దేహం కలవారే వేదాధ్యయన తత్పరులై మహాదేవుని ఉపాసిస్తారు. ఈ తీర్థమున స్నానమాడి శివుని పాదాన్ని భక్తిపూర్వకంగా దర్శించి శిరస్సు వంచి నమస్కరించిన వారు రుద్ర సామీప్యం పొందుతారు. మహాత్ముడగు శంకరుని మరియొక స్థానం కలదు. కేదారమను ప్రసిద్ధి కలది. శుభంకరము, సిద్ధుల నివాసము. ఈ తీర్థమున స్నానమాడి వృషధ్వజుడగు మహాదేవుని పూజించి పరిశుద్ధమగు అచటి జలాన్ని తాగి గాణపత్యం పొందెదరు. ఇచట శ్రాద్ధము, దానము మొదలగు పవిత్ర కర్మములు ఆచరించిన అక్షయ ఫలం పొందెదరు. ఈ క్షేత్రమును ద్విజవర్యులు, నియత మనస్కులకు యతివర్యులు ఎప్పుడూ సేవించుచుందరు. ప్లక్షావతరణమను మరియొక పుణ్యతీర్థం కలదు. ఇది సర్వపాప వినాశకం. ఇచ్చట శ్రీమన్నారాయణుని పూజించి విష్ణులోకమున విలసిల్లును. మగధరాజ తీర్థమను మరి ఒకటి కలదు. ఇది స్వర్గఫలప్రదం. ఇచ్చటికి వెళ్ళినవాడు అక్షయ ఫలాన్ని, స్వర్గాన్ని చేరును.
మరొక తీర్థం పరమపావనమగు కనఖలం అనేది కలదు. ఇచ్చటనే రుద్రదేవుడు దక్షుని యజ్ఞంను ధ్వంసం గావించెను. ఇచ్చట గంగలో స్నానమాడి పవిత్రుడై భక్తిభావం కలిగి సర్వపాపములు తొలగి బ్రహ్మలోకమును పొందును. శ్రీమన్నారాయణునికి ప్రియము పరమపావనము మహాతీర్థం ఒకటి కలదు. ఇచ్చట శ్రీహరిని పూజించి శ్వేతద్వీపాన్ని చేరును. శ్రీపర్వతమను మరియొక తీర్థప్రవరం కలదు. ఇచ్చట ప్రాణములు విడిచిన వాడు రుద్రునికి ప్రీతిపాత్రుడగును. ఈ క్షేత్రాన మహేశ్వరుడు దేవితో కలిసి నివసించును. ఇచ్చట చేయబడ్డ స్నానం, పిండ ప్రదానం మొదలగు పుణ్యకర్మలు అక్షయ ఫలాన్ని ప్రసాదించును. గోదావరి నది పుణ్యప్రదము, సర్వపాపాలు నాశం చేయునది. ఆ నది యందు స్నానమునర్చి యథావిధి పితృదేవతలను దేవతలను తృప్తిపరిచిన మానవుడు సర్వపాపాలు తొలగి పునీతమైన ఆత్మ కలవాడై సహస్ర గోదాన ఫలం పొందగలడు. కావేరి అనేది పుణ్యావహం, నిండుగా ఉండడి పవిత్ర జలము గల నది. అచట స్నానం చేసి 3 రాత్రులు కానీ ఒక రాత్రి కానీ ఉపవాసం ఉండి తర్పణాదులు ఆచరించిన మానవుడు సర్వపాపాల నుండి విడిపించబడును. తీర్థాది సేవనం ద్విజాతుల వారికి శ్రేయోదాయకంగా చెప్పబడినది. మనోవాక్కాయ కర్మలు శుద్ధమయ్యుండి లోభం వీడి బ్రహ్మచర్యంను విధిపూర్వకంగా ఆచరించేవారు తీర్థసేవా ఫలం పొందుతారు. కావేరి జన్మస్థానం నుండి బయలువెడల చంద్రతీర్థం అక్షయ ఫలాలు ఇచ్చినది. ఈ తీర్థమున నివసించే అచట దేహం చాలించువాడు తప్పక స్వర్గాన్ని పుండరీకమను మహాతీర్థం బ్రాహ్మణోత్తములచే ఆశ్రయించబడినది. నియతాత్ముడై ఆ తీర్థం చేరినవాడు పౌండరీక యజ్ఞ ఫలాన్ని పొందగలడు. తీర్థాలలోకెల్లా ఉత్తమమైనది బ్రహ్మతీర్థమని వినికిడి. అచటికేగి బ్రహ్మ నర్చించిన అతడు బ్రహ్మలోకమున శాశ్వతంగా నివసించగలడు. సరస్వతి వినసనము, సరస్వతి యమునా ఎందు కలయి స్థానం, శుభకరమగు ప్లక్ష ప్రస్రవణము, పరమపావనమగు వ్యాసతీర్థం, అతి ఉత్తమమగు మైనాక పర్వతం, యమునాజనన తీర్థం, ఇవన్నీ సకల జనుల పాపాలు తొలగించి పునీతం చేయునవి. కశ్యప ప్రజాపతి తీర్థమును కాలసర్పి తీర్థమని అనగా వింటిని. తన పాపములు నశింపగోరువాడు అచట శ్రాద్ధాది క్రియలు నిత్యం చేయనగును. దశార్ణ తీర్థం మందు దానం కానీ శ్రాద్ధం కానీ హోమం కానీ జపం కానీ చేసిన వాని ఫలం సర్వకాలముల అక్షయాన్ని శాశ్వతమును అగును. కురుజాంగలము తీర్థము అనే తీర్థం ద్విజాతి పుంగవుల ఆటపట్టగు తీర్థం. అచట విధిపూర్వకంగా దానం చేసినవాడు బ్రహ్మలోకమందు శాశ్వతుడుగా ఉండును. వైతరణి మహాతీర్థం, స్వర్ణవీధి, ధర్మపృష్ఠ ఉత్తమం, శుభంకరమగు బ్రహ్మ సరస్సు, పుణ్యమగు భరతాశ్రమం పుణ్యస్థానం, శుభకరమగు శ్రాద్ధవటం, మహాహ్రదం, కౌశికి వీని యందు స్నానమాచరించి దానాదులు చేయువాడు అక్షయములకు ఫలం పొందును. మానస సరోవరంన స్నానం చేసిన వాడు ఇంద్రుని అర్ధాసనం అలంకరించును. ఉత్తర మానస తీర్థంను యథాశక్తి యథోచితంగా శ్రాద్ధాది కర్మలు నిర్వర్తించవలెను. ఇట్లు చేసిన వానికి దివ్య భోగములతో పాటు మోక్షోపాయ సాధనము లభించును.
హిమాలయ పర్వతం, గంగానది సర్వప్రదేశములు లోకపావనములు. సముద్రం వంక ప్రవహించు నదులు, నదులను స్వీకరించు సముద్రము రెండూ విశేష పుణ్యప్రదాలు. బదరీ క్షేత్రమును శ్రీమన్నారాయణుడు నరునితో కలిసి ఉండి పావనం చేయుచున్నాడు. అచ్చట కేగిన వ్యక్తి కలి కల్మషం నుండి వెంటనే విడవబడును. ఆ తీర్థమున ఇచ్చిన దానం కాని అనుష్ఠించిన జపం కాని క్షయఫలం నిచ్చును. ఆ తీర్థం మహాదేవుడగు శంకరునికి ప్రీతికరం. అందువల్ల విశేషించి పుణ్యఫలప్రదం. అచ్చట విధిపూర్వకంగా శ్రాద్ధము నడిచిన వాడు పితృదేవతలందరినీ తరింపచేయగలడు. సిద్ధ గంధర్వులచే సేవించబడు దేవదారువనం అచటనే ఉన్నది. భక్తవత్సలుడగు మహాదేవునిచే వరమొసగబడిన క్షేత్రమిది. పూర్వం అందరు మునులను మోహింపచేసి పిదప వారిచే ఆరాధింపబడి ప్రసన్నుడై శంకరుడు నిర్మలాంతఃకరణులగు మునులతో ఇట్లనెను: మీరందరూ రమ్యమగు ఈ ఆశ్రమమందే నివసింపుడు. ఎల్లకాలము నాయందే భావన నింపిన మనసు కలవారై ఇష్టకామ్యార్థ సిద్ధిని పొందుడు అని చెప్పగా ఆ పుణ్యవ్రతునితో వారు ఇట్లనిరి. ఓం శాంతి శాంతి శాంతి.